Hi friends, welcome to my channel. ఏపీలో జూలై 1వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీలో మనకు కొత్త విధానం అయితే కనుక తీసుకొని రాబోతున్నారు. మనకి ఈ జూలై నెల పెన్షన్లు ఎవరెవరికి ఇస్తున్నారు, అలాగే ఎవరెవరికి ఇవ్వట్లేదు, అలాగే మనకు 4000 నుంచి 15,000 వరకు అయితే కనుక పెన్షన్ల పంపిణీ అయితే చేయనున్నారు. ఇందులో మనకు 4000 ఎవరికి ఇస్తారు, 6000 ఎవరికి ఇస్తారు, 7000 ఎవరికి ఇస్తారు, అలాగే 15,000 ఎవరికి ఇస్తారు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో అనేది చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో పెన్షన్దారులకైతే కనుక అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో ఏపీలో మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని అయితే కనుక ntr భరోసా పెన్షన్గా అయితే కనుక పేరైతే మార్పు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ జూలై నెల నుంచి పెన్షన్ పంపిణీలో మనకు కొత్త రూల్స్ అనేది అయితే కనుక తీసుకొని రావడం అయితే జరుగుతోందన్నమాట. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు cm chandra babu naidu గారు అయితే కనుక ఈ యొక్క పెన్షన్ల పెంపుకు సంబంధించి అయితే కనుక ఇదివరకు అయితే సంతకం అయితే చేయడం జరిగింది ఆ ఫైల్కి సంబంధించి. సో మనకు పెన్షన్ల పెంపు అయితే కనుక చేయబోతున్నారు. ఈ జూలై నెల నుంచి అయితే కనుక మనకు 4000 నుంచి 15,000 వరకు అయితే కనుక పెన్షన్ అయితే కనుక అందించబోతున్నారు. సో మొదటగా 4000 రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, మత్స్యకారులు, నేతన్నలు, కల్లుగీత కార్మికులు, డప్పు కళాకారులు, అలాగే హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు ఉంటారు కదా, వీళ్ళకి సో 3000 ఇచ్చేవాళ్ళు అన్నమాట ఇది వరకు. సో దీన్ని 3000 నుంచి డైరెక్ట్గా 4000 రూపాయల పెన్షన్ అయితే కనుక అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 1000 రూపాయలు ఎక్స్ట్రా కలుపుకొని మొత్తంగా ఈ జూలై 1వ తేదీన 7000 రూపాయల పెన్షన్ అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక దివ్యాంగులకు అంటే వికలాంగులకు అయితే కనుక మనకు గతంలో 3000 ఇచ్చేవాళ్ళు, దాన్ని డైరెక్ట్గా 6000కి అయితే పెంపు చేశారు. ఇక 6000 రూపాయలు అనేది ప్రతి నెల అయితే కనుక వాళ్ళకైతే అందించడం అయితే జరుగుతుంది. అలాగే కుష్టితో వైకల్యం సంభవించిన వారికి 6000 ఇస్తారు. గుండె మార్పిడి చేసుకున్న వాళ్ళకి, కాలేయం, కిడ్నీ డయాలసిస్ స్టేజ్కు ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకైతే కనుక గతంలో 5000 ఇచ్చేవారు, ఇప్పుడు దాన్ని 10,000కైతే కనుక పెంపు అయితే చేయడం జరిగింది. ఇక మంచానికే పరిమితమైన వారికైతే కనుక 15,000 రూపాయలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. గతంలో 5,000 ఇచ్చేవాళ్ళు అనమాట, ఇప్పుడు 15,000 రూపాయలు ఇస్తారు. మొత్తంగా 4,000 నుంచి 15,000కైతే కనుక పెన్షన్లు అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మరి ఈసారి మనకు ఈ జూలై నెలకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ ప్రవేశపెట్టనున్నారు అన్నారు కదా. సో మనకు ఈ పెన్షన్ల పంపిణీలో కొత్త విధానం అయితే కనుక తీసుకొని వస్తున్నారనమాట. సో ఇది వరకు ఏంటంటే కనుక మనకు పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అనేది వాలంటీర్లతో జరిగేదన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే కనుక వాలంటీర్లు రాజీనామా అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళ ద్వారానే ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే మనకు మంత్రి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం చూసుకుంటే సో తగినంత మంది వాలంటీర్లు లేకపోవడం వల్ల మనకి ఈసారి ఇంటి వద్దకు డిస్ట్రిబ్యూషన్ చేసే దాని బదులు వాలంటీర్లకు బదులుగా మనకి ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా అయితే కనుక పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం ఎక్కువగా అయితే కనిపిస్తుంది అనమాట ఈ నెల. అదిగాక మనకి ఏంటంటే కనుక ఎక్కువ అమౌంట్ అనమాట. ఎందుకంటే మనకు దాదాపుగా 7000 రూపాయలు ఒక్కొక్కరికి పెన్షన్ అయితే కనుక ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి సో మనకు ఈ యొక్క సచివాలయం సిబ్బంది ద్వారా ఈసారి పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారు. సో పెన్షన్ ఇచ్చేటప్పుడు కూడా లబ్ధిదారుల దగ్గర నుంచి ఏంటంటే కనుక వాళ్ళ యొక్క బయోమెట్రిక్ అనేది అయితే తీసుకొని పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ బయోమెట్రిక్ అనేది పడని వాళ్ళకైతే కనుక వాళ్ళ కళ్ళు ఉంటాయి కదా, ఐరిస్ అనేది స్కాన్ చేసుకొని సో వాళ్ళకి అట్లయినా పెన్షన్ ఇస్తారు. అప్పటికి కూడా ఏదైనా ప్రాబ్లం ఉండి టెక్నికల్ ఇష్యూస్ ఉంటే కనుక ఫోటో అనేది అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ లబ్ధిదారులకు సంబంధించిన ఫోటో అనేది అయితే కనుక తీసుకొని ఆ తర్వాత అయినా కానీ ఆ యొక్క లబ్ధిదారులకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా ఈసారి పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ అప్పటికి ఏమన్నా కుదరకపోతే కనుక మనకు గత నెల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేశారు కదా, అదే విధంగా అయితే కనుక బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం కూడా ఉంది. లేదంటే కనుక మళ్ళీ మనకు ఈ యొక్క సచివాలయం సిబ్బంది ద్వారా అయితే కనుక మనకు ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేయనున్నారు. సో ఆల్రెడీ మంత్రి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఈసారి ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్ల ద్వారా అయితే కనుక పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇది మనకు ఈ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి అనమాట. ఇక కొత్తగా ఎవరన్నా అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నా కానీ అర్హత పొంది ఉండి ఇంకా పెన్షన్ శాంక్షన్ కాని వాళ్ళందరికైతే కనుక మనకు జూలైలో అయితే కనుక ఇవి అప్రూవ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక కొత్త పెన్షన్లో ఆగస్టులో వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో లబ్ధిదారులకైతే కనుక పెన్షన్ ఐడి కార్డు అయితే ఇస్తారు. అదేవిధంగా మనకు పెన్షన్కు సంబంధించిన డబ్బుల్ని కూడా అయితే కనుక ప్రతి నెల అయితే కనుక వాలంటీర్ల ద్వారా డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. తొందరలోనే పెన్షన్లకు సంబంధించిన కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే కనుక ప్రారంభిస్తున్నారనమాట తొందరలోనే అయితే కనుక. సో మనకు దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. సో పెన్షన్దారులు ఎవరు మన ఛానల్ అయితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి.